నేను అడిగిన దానికి మీరు ఇంకా ఆన్సర్ చేయలేదు. అంకిత గారిది తప్పా?
చెప్పండి.
లేకపోతే అతనిది తప్పా? చెప్పండి పర్వాలేదు. అంటే మీరు మీ అత్తయ్య గా- మీ అంకిత గారిని మీరు పక్క నుండి చూస్తారు. అంటే తన దా తన దా- తను వదిలేయడం దాంట్లో తప్పు ఉందా? లేకపోతే అతనే మోసం చేసి వదిలేశాడా?
మా అత్తయ్య అయితే త మా అత్తయ్య విషయంలో అయితే తప్పులేదు.
ఉమ్.
ఆ విషయం అయితే నేను చెప్తా.
ఎందుకని? అంటే ఎందుకు విడిపోయారు మరి? అంటే ఎక్కడుంది ప్రాబ్లం? అంత మంచిగా ఉన్న బాండింగు ఒక అసలు తను అంకిత గారు ఏడిస్తేనే లైవ్లో తుడవడము, ఏడవకు అని చెప్పడము, తను ఏడిస్తే తిను బాధపడడం, అంత క్రియేట్ అయిన ఒక బాండింగ్ ఎందుకు అంత సడన్ గా ఒక్కసారిగా బ్రేక్ అయిపోయింది?
ఆ! ఏమో అయితే నేనైతే చెప్పలేను. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది.
ఓకే. ఓకే. కానీ ఇప్పుడు ఒక ప్రాంక్ కాల్ చేద్దామా మీ ఫ్రెండ్కి?
ఆ! చేద్దాం.
ఓకే. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నా బెస్ట్ ఫ్రెండ్ అంటే సాయి దీక్షి, దీప్తి, హంస.
అన్ ఓకే. ఇప్పుడు ఎవరికి కాల్ చేస్తారు మీరు?
హంసకి చేస్తా.
ఓకే. ఒకసారి కాల్ చేసి ఏం చెప్తారు?
మా సిస్టర్. ఏం చెప్పాలి?
ఏం లేదు అక్క, ఆ, ఇలా బయటికి వెళ్ళాను, సడన్ గా నన్ను ఒక ఇంటి దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఫాలో అవుతున్నారు, ఎంత దూరం వెళ్ళినా వస్తానే ఉన్నారు, నాకైతే భయం వేస్తుంది, నేనైతే ఒక హోట ఇది టిఫిన్ చేద్దామని ఒక హోటల్లోకి వచ్చి నిలబడ్డాను, నాకు భయం వేస్తుంది అది ఇది అనేసి చెప్పు, ఏమంటారో చూద్దాం.
ఆ! ఆ! హుహు. హలో!
హలో.
సలాం అలైకుం అక్క.
వాలేక్ సలాం.
ఒసేయ్ నేను అదే మా సాయక్క ఉంది కదా!
ఉమ్,
సాయక్క పడుకుందని బైకు, స్కూటీ వేసుకుని బయటకు వెళ్దామని బయటకు అలా తిరుగుదామని వచ్చానే టిఫిన్ కని.
ఉమ్,
ఇంద నుంచి అసలు అమ్మో అబ్బాయిలందరూ వెనకాల అబ్బాయిలందరూ వెనకాల ఫాలో అవుతున్నారన్నమాట.
ఆ,
ఫాలో అవుతున్నారు, నాకు భయమేస్తుంది.
ఉమ్.
ఇక్కడ హోటల్ ఉంటే ఓ హోటల్లో ఉన్నాను, ఓ హోటల్ బయట ఉన్నారు. ఏం చేయాలో నాకు అర్థమవుతలే, భయమేస్తుంది అక్క, ప్లీజ్ అక్క.
ఏడున్నావు లంజ?
<laughs> ఇక్కడ ఉన్నాను, జూబ్లీహిల్స్లో ఉన్నాను.
అక్కడ ఎందుకు పోయినావు? ఫోకస్
భయమేస్తుంది.
ఎందుకు లొకేషన్ పెట్టి నేను వస్తా.
వస్తే నాకు భయం వేస్తుంది, గమ్మునే రావే లొకేషన్ పెడతా.
ఎందుకు పోయినావే?
ఇంటికి వెళ్తున్నాను కదా అని షాపింగ్కి వెళ్ అదే బయట మన ఫంక్షన్ ఉంది కదా.
వీడియో కాల్ చేయలే.
వద్దు, మామూలు కాల్ వచ్చి మాట్లాడు, నాకు భయం వేస్తుంది వీడియో కాల్ చెప్తే దీంట్లో నెట్ లేదు, <laughs>
ఆ,
ఛార్జింగ్ కూడా లేదండి.
ఛార్జింగ్ కూడా లేదే, నాకు భయం వేస్తుంది ప్లీజే.
సాయక్క ఏడుంది? పడుకుందా?
సాయికి పడుకుంది, సాయికి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. డింపుల్ ఫోన్ చేస్తున్నా డింపుల్ ఫోన్ కూడా సైలెంట్లో ఉంది, ఎత్తుతలేదు. భయం వేస్తుంది హంసక్క.
ఉమ్,
ఏం చేయను మరిప్పుడు?
లొకేషన్ పెట్టు, నేను వస్తా అంటే.
లొకేషన్ పెడుతున్నాను త్వరగా రాక.
సరే లొకేషన్ పెడుతున్నాను త్వరగా రా ఓకేనా? సరే బాయ్ అక్క.
బాయ్.
అమ్మో!
హ్మ్.
ఆమె బూతులు తిట్టేస్తుంది. కట్ చేసేయి ఆ వీడియో.
కట్ ఆ! అంటే బీపేసుకుంటాంలే గానీ అక్కడ నో ప్రాబ్లమ్ బూతులు తిడితే బీప్ ఆప్షన్ ఉంది గదా మనకి.
<laughs> ఆ!
తను అంటే మీ కమ్యూనిటీలో బాండింగ్స్ అనేవి ఎక్కువుంటాయి.
అవును.
అంటే కం సపోర్ట్ చేయడం గానివ్వు, ఇలాంటివి బాగుంటాయి గదా!
అవును.
కానీ ఒక్కసారిగా మీరు కమ్యూనిటీకి కొంతమంది నెగెటివ్‌గా మాట్లాడుతా ఉంటారు. ఎందుకని?
అదైతే నాకు తెలీదు. ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు నువ్వు మంచి చూసావనుకో నీకోసం మంచి చెప్పుకుంటాను. వేరే వాళ్ళు కొట్టినా, తిట్టినా వాళ్ళు చెడ్డదని చెప్పుకుంటారు. అదైతే అంతే.
అంటే చాలామంది ఏమని చెప్తారంటే కమ్యూనిటీలో మాకు ఆహ్, సపోర్ట్ చేయరు. ఎందుకు మారావు? ఎవరు మేము మారమన్నామా? ఇలాంటి మాటలు మాట్లాడుతా ఉంటారు. ఏ మేము హెల్ప్ చేస్తామని నువ్వు మారుతున్నావా? లే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది చెప్తున్నారు. అది నిజమేనా? కమ్యూనిటీలో హెల్ప్ అనేది ఉండదా?
ఏమో నేను చూసిన కానించైతే నాకేమి ఆపతున్నా మా కంపెనీ అయితే వస్తది. మా ఫ్యామిలీ, మా అత్తయ్య గాని, మా సిస్టర్స్ గాని చూసా కదా ఇప్పుడే.
హ్మ్.
పక్కా వస్తారు. నాకైతే నేను చూసిన కానించైతే ఎప్పుడూ మంచిగానే ఉంది.
చాలామంది ఆహ్, విన్నాను ఇది. నిజమో అబద్ధమో తెలీదు. ఒక ట్రాన్స్‌జెండర్ చనిపోతే చెప్పులతో కొడతారంట.
హ్మ్.
ఎందుకని?
అదిప్పుడు <smacks lips> అంటే తను ట్రాన్స్‌జెండరు. మళ్ళీ జన్ముంటే ఇలా పుట్టకూడదు. ఈ జన్మ అందరూ సొసైటీలో కట్టా చీప్‌గా చూతున్నారు. మళ్ళీ పుడితే అమ్మాయి కింద పుట్టాలి అని నైటు చెప్పులతో కొట్టి, చీపులతో కొట్టి ఇక్కడ తీసుకెళ్తున్నారు. కానీ ఇప్పుడు లేదు.
ఓకే.
ఇప్పుడు మా నార్మల్‌గానే తీసుకెళ్ళిపోతున్నారు.
అది మీ చే
అప్పట్లో మా పెద్దవాళ్ళున్నప్పుడు ఆ జెండర్‌లో మాట. అటు సైడు ఒక పూర్వం మాట. మా పెద్దవాళ్ళు మా ఇప్పుడైతే లేదు.
ఓకే. ఇప్పుడైతే అలా లేదా?
నార్మల్‌గానే తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు ఒక ట్రాన్స్‌జెండర్‌గా మారగూడదని చెప్పులతో కొడుతున్నారంటున్నారు.
ఆ!
ట్రాన్స్‌జెండర్‌గా మారుతున్నదెవరు?
మేమే.
మీరే గదా! ఎందుకు మారుతున్నారసలు? మారాల్సిన అవసరం ఏంటిది మీకు?
నేనేం చెప్పేది అదే కదా! నేను మళ్ళీ మళ్ళీ నువ్వు ఫస్ట్‌కొస్తున్నావు.
<clears throat> అహా! ఫస్ట్‌కి రాలేదు నేను. కరెక్టే మీకు ఫీలింగ్స్ ఒస్తున్నాయి. అవన్నీ ఒస్తున్నాయి కరెక్టే. కానీ ఫీలింగ్స్ ఆహ్, మీరు కొంతమంది ఎలా ఉన్నారంటే కావాలని వస్తున్నారు. డబ్బుల కోసము, డబ్బుల మీద ఆశపడి వేరే వీళ్ళు పిచ్చ పిచ్చగా సంపాదించుకుంటున్నారు. ఇలాంటి ఇలా దీనికోసం కొంతమంది కొంతమంది ఫీలింగ్స్‌తో వస్తున్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. కొంతమంది వస్తున్నారు గదా! వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అంటే ఇప్పుడు మేమున్నామనుకో, మేము ముందడుగుతాము. ఎందుకొస్తున్నావు అసల? ఏంటి నీ కారణం అని.
హ్మ్.
మాకు సర్జరీకెళ్ళినప్పుడు కూడా అన్నీ టెస్టులు చేస్తారు. అన్నీ ఫీమేలు ఉంటేనే మాకు సర్జరీగా చేస్తారు.
హ్మ్.
ఫేక్ అయితే ఫేక్ అని చెప్తారు. ఫేక్ అని మేము ఊరుకోం వాళ్ళని. <smacks lips> అంటే మేము సిగ్నల్ కట్ట ఎళ్తారు. మా పె అదే మేము అప్పుడెళ్ళినప్పుడు కట్టా ఫేకోళ్ళొస్తారన్నమాట.
హ్మ్.
వాళ్ళు మేము పట్టుకొని కొడతాము.
హ్మ్. హ్మ్.
ఏం పోయేకాలం మీకు మా మీ వల్ల మాకు కూడా చెడ్డ పేరొస్తుంది. మీరు రౌడీయిజం చేత్తన్నారు. అట్లా చేస్తుంది తప్పు కదా! అని చెప్పి.
చాలామంది ట్రాన్స్‌జెండర్సు ట్రాన్స్‌జెండర్స్ కాదు అబ్బాయిలు వేషాలు వేసుకొని బ్యాగుల్లో కత్తులు ఈ కొన్ని సామాన్లు పెట్టుకొని బెదిరిస్తూ ఉంటారు.
అవును అంటున్నారు కానీ నేనైతే రియల్గా అయితే చూడలే వాళ్ళు కూడా.
ఆ.
నేను విన్నా ఇస్- ఇదైతే.
ఇదైతే విన్నారు కదా.
విన్నా.
అది ఎ- అంటే వాళ్ళు నిజంగానే వస్తున్నారా లేకపోతే మీరే కావాలని క్రియేట్ చేస్తున్నారా అలాగా?
ఇప్పుడు నాకు నిజంగా జరిగితేనే కదా చెప్పేది.
అంటే ఇప్పుడు నేను అడిగింది కూడా అదే. మీ నేను అనేది ఏంటంటే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు అలా వస్తున్నారు కదా, వాళ్ళ వల్ల మీకు నెగిటివ్గా నేమ్ వస్తుందా అనేసి అడుగుతున్నాను.
అవును. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళని కాలర్ పట్టుకుని ఇస్తావు ఇవ్వా అని మాలాగా క్లాప్స్ కొడతాము. వాళ్ళ వల్ల ఏమో మమ్మల్ని రియల్ మమ్మల్ని ఏమో మీరు ఇలా రౌడీజం చేస్తున్నారు, ట్రాఫిక్ న్యూసెన్స్ కేసు ఇవి ఇవి అంటుంటారు మమ్మల్ని. తెలిసిందే కదా ఇంకా అక్కడ తప్పు జరిగింది, ఇంకా తప్పు మాదే అంటారు.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఓ- ఏమైనా సంథింగ్ అక్కడ ఒక సిగ్నల్ ఉంది, ఆ సిగ్నల్ దగ్గర మేము వెళ్ళే వాళ్ళు ఉంటారు. అక్కడ మళ్ళీ రోజు ఆగిపోయారనుకో, ఫేక్ నువ్వు అన్నావు కదా, ఒకవేళ వాళ్ళు వచ్చి అక్కడ ఏమైనా జరిగిందనుకో నెక్స్ట్ డేలో మేము నెక్స్ట్ డే వెళ్తున్నప్పుడు మమ్మల్ని అంటారు, ఇంకో నిన్న ఈమె మా బండి పగలగొట్టింది ఇట్లా అని. అసలు మేము చేయము, అది ఎవరో చేసింది కూడా మాదే అంటారు.
ఉమ్.
అది ఎలా అంటారు?
కానీ ఇప్పుడు మీరు రీల్స్ చేస్తూ ఉంటారు, మంచిగా ఎక్స్ప్రెషన్స్ కానీ యాక్టింగ్ కానీ మంచిగా చేస్తారు. ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమన్నా వస్తున్నాయా ఇండస్ట్రీ నుంచి? ఇండస్ట్రీలో కూడా చాలా మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
అవును.
చాలా మంది చేస్తున్నారు కూడా మూవీస్ కానివ్వండి, లేకపోతే సీరియల్స్లో వెబ్ సిరీస్లు చేస్తున్నారు.
వస్తే వెళ్తా.
ఏం ఇప్పటివరకు అ- అవకాశాలు ఏం రాలేదా?
ఇప్పటికైతే ఏం ట్రై చేయలే నేను.
అంటే మీరు ట్రై చేయలేదా అసలు? ఆ ఛాన్సెస్ రాలేదా?
ట్రై చేయలే నేను.
ఒకవేళ ఇప్పుడు ఒక మంచి director మీ దగ్గరకు వచ్చి మంచి క్యారెక్టర్ ఒకటి ఇస్తాను మీకు అనేసి అంటే మీరు చేస్తారా?
పక్కా చేస్తా.
దానికి కమిట్మెంట్ అడుగుతారు.
కడతా.
కమిట్మెంట్ ఇస్తారా?
ఇస్తా.
అంత డేర్గా ఎలా చెప్తున్నారు కమిట్మెంట్? అంటే మీరు ఇందాక అన్నారు నేను సెక్స్ వర్క్కి వెళ్ళను, నాకు కొంతమంది అందరు అలా ఉండరు కదా అనేసి అన్నారు. కానీ ఇప్పుడు మీరు ఒక director వచ్చి కమిట్మెంట్ ఇస్తానంటే ఎలా ఇస్తానంటున్నారు? అంటే మీ ఫీ అంటే మీరు ఏమన్నారంటే, అంటే మీ ఒపీనియన్ ఏంది ఇందాక మీరు చెప్పిన ఆన్సర్లో, నేను ఎవరికి ఇవ్వను, నేను పెళ్లి చేసు ఎవరినైతే ఇష్టపడతానో వాళ్ళకి. అంటే ఒక director మీరు ఇష్టపడరు కదా.
అంటే ఓకే నాకు అర్థమైంది. ఒకవేళ వాళ్ళు వచ్చిందంటే ఓపెన్గా అడుగుతారు, అప్పుడు నేను సమాధానం చెప్తా. అప్పుడు నేను అంట ఫస్ట్ చాట్ ఫోన్ చేస్తారు, ఓకే ఇస్తారమ్మ అంటాను. వచ్చాక అప్పుడు డైరెక్ట్ మాట్లాడతా. నేను అందరిలా కాదు అట్లా చేయను నేను, కాకపోతే ఏమైనా మనీ సంథింగ్ సంథింగ్ మాట్లాడుకుని తప్ప అదైతే ఇవ్వను.
ఉమ్. మరి ఇప్పుడే ఇస్తాను అంటే మీరే రెండు మాటలు మాట్లాడేస్తున్నారు ఇక్కడే. డబ్బులు ఏ, ఇస్తానంటున్నారు, ఇవ్వనంటున్నారు, కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. ఇస్తారా ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరు. ఇవ్వరు ఇస్తానంటున్నారు కదా ఇందాక.
అంటే ఇస్తామంటే అట్లా అదేం లేదు.
ఉమ్.
ఫస్ట్ ఎవరైనా అంతే కాల్ చేస్తారు, నీకు అది ఇది అది ఇది అంటారు.
ఉమ్.
అప్పుడు ఆహా సరే అయితే అదా నువ్వు ఫేక్ నిజం అనుకుని కాల్ చేస్తా, పిలుస్తా, అప్పుడు మాట్లాడి సమాధానం ఇచ్చి గట్టిగా పంపిస్తా.
ఉమ్. ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.